మొఘలాయి నిరంకుశ పాలనపై బడుగు బలహీన వర్గాల ప్రజలను ఐక్యం చేసి పోరాడిన మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ అని టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి అన్నారు. బుధవారం సంగారెడ్డి కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అధ్యక్షతన బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజు మూడు వందల పదిహేనవ వర్ధంతి కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. విపరీతమైన పనుల భారం సామాన్యులపైన మోపుతో నిరంకుశ పాలన సాగించిన పాలకులపై బడుగు బలహీన వర్గాల ప్రజలను ఏకం చేసి సైన్యంను ఏర్పాటు చేసి మొఘల్ సామ్రాజ్యంపై ఎదురు తిరిగి తన ప్రాంతానికి స్వాతంత్రం తెచ్చుకున్న ఘనత సర్దార్ సర్వాయి పాపన్నది అని నిర్మల జగ్గారెడ్డి అన్నారు.
చనిపోతే వాళ్ళకి పెన్షన్ తప్పకుండా అది కూడా మనం అందరం కలిసి దానికోసం ఒక మెమరాండం ఇద్దామన్నా. ఇట్లా మాటలు మన స్టేజ్ మీద చెప్పి వెళ్ళిపోతాము, మేడం పనులు మేడం ఉంటాం, మన పనులు మనం ఉంటాం. ఒక మెమరాండం ఇస్తే ఆ పేపర్ మరి ఎక్కడుంది, ఎక్కడ దాకా పోయింది, మనకి ఎక్కడ వరకు పనులు అవుతున్నాయి అనేది తెలుస్తుంది. తప్పకుండా ఒక పేపర్ ద్వారా మనం ఇద్దామన్నాం. ఈ విధంగా ఎందరో మహానుభావులు, అందులో మన సర్వే పాపారాయుడు అని తెలియజేసుకుంటూ మనమందరూ కూడా ఆయన మార్గంలో నడిచి మన సమాజాన్ని మనమే అభివృద్ధి చేసుకుందామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. కార్యక్రమం సర్దార్ పాపారాయుడు గారి మూడు వందల పదిహేను సంవత్సరాల వర్ధంతి. ఈ కార్యక్రమాన్ని అధ్యక్ష వహిస్తున్న జగదీష్ గారికి, ముఖ్య అతిథులు కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి, అలాగే సిడిసి చైర్మన్ రామరెడ్డి గారికి, మార్కెట్ చైర్మన్ మాకు కూడా తెలియని విషయాలు కూడా తెలిసిందన్న. మరి అట్లాంటి విషయాలు తెలుసుకొని ఇంకా మనం ముందుకెళ్ళాలి. అలాగే రమేష్ గారికి, ఇక్కడ ఇచ్చేసిన గౌడ సంఘ అధి అధికారులకి, పెద్దలకి, మహిళలకి అందరు కూడా ప్రజాప్రతినిధులకు పేరు పేరున నమస్కరిస్తూ, మరి పాపారాయుడు గారు చేసిన సేవను ఇంకా కూడా మనం గుర్తు చేసుకుంటున్నామంటే దాంట్లో ఆయన ఎంత కష్టపడ్డాడో అనేది కూడా మనము తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా సమాజం కోసం పాటుపడితే మరి ఇలాంటి పేరు రావడం, ఇన్ని రకాలుగా మనం ఆయనను గుర్తించుకోవడం జరుగుతుంది. ఆయన చిన్న కుటుంబంలో పుట్టిన తండ్రి చనిపోయినాక తల్లి మాటతో గీత కార్మికునిలాగా వెళ్ళిపోయి ఆయన వృత్తి అదే అనుకొని చేస్తున్న సమయంలో మరి ఆయనకి ఏ విధంగా జ్ఞానోదయం అయిందో తెలియదు కానీ అంటే తెలియదని కాదు, తెలుసుకున్నా నేను కూడా. అక్కడ వేరే అక్కడ ఉన్న మొఘల్ సామ్రాజ్యం అక్కడ ఉన్న వ్యక్తులు పోయి పన్ను వసూలు చేయడము, పన్ను వసూలు చేసిన తర్వాత కూడా ఫ్రీగా కళ్ళు ఇవ్వాలని బాగా అరాచకం చేస్తుంటే ఆయనకు చూసి చూసి విసుగు వచ్చేసి, వీళ్ళు ఎందుకు మేము చేసిన కష్టాన్ని మమ్మల్ని తిననిస్తలేరు, మరి పన్ను కట్టాలంటే కూడా ఇక్కడ వెళ్ళని సమయంలో మమ్మల్ని పీక్క తింటున్నారని ఉద్దేశంతో ఆయన కోపం వచ్చేసి, మీరెవరు అసలు, మా కష్టం మేము తినాలే కదా అని కోపం వచ్చి మరి ఒక వ్యక్తిని కొట్టడం జరిగిందంట. కొట్టిన తర్వాత ఆయనలో మార్పు వచ్చింది. ఇక ఇట్లా ఊరుకుంటే ఇలాగే సతాయిస్తూ ఉంటారు, ఆధిపత్యం చెలాయిస్తారు, ఆధిపత్యాన్ని అణచివేయాలంటే ఏదో ఒకటి చెయ్యాలనే ఉద్దేశంతో తన సర్కిల్లో ఉన్న వాళ్ళ
శ్రీరామరెడ్డి గారికి, మార్కెట్ కమిటీ చైర్పర్సన్ శ్రీ రామచంద్ర నాయక్ గారికి, కలుగీత కార్మికుల సంఘం పెద్దలు మరియు బీసీ సంఘం పెద్దలు, ఇక్కడికి why Papanna Goud తొలి తెలుగు బహుజన చక్రవర్తి, వారు శివాజీ మహారాజ్కి సమకాలికుడు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సర్దార్ సర్వయ్య పాపన్న గౌడ్ గారి యొక్క వర్ధంతి మరియు జయంతి రెండు కూడా అధికారికంగా అధికారికంగా జరుపుకోవడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు మనము జిల్లా కలెక్టరేట్లో అందరు సంఘ పెద్దలతో, ప్రభుత్వ అధికారులతో మరియు ప్రజాప్రతినిధులతో ఈరోజు ఈ వర్ధంతి కార్యక్రమం అన్నది మనం జరుపుకుంటూ ఉన్నాము. పాప సంవత్సరంలో ఆగస్టు పద్దెనిమిదిన ఉమ్మడి వరంగల్ జిల్లా, నేడు జనగామ జిల్లాలో రఘునాథపల్లి మండలంలో తిలాస్పూర్ అన్న గ్రామంలో జన్మించారు. వారు అప్పుడున్న మొఘల్ చక్రవర్తి యొక్క అధిక పన్నులు, వెట్టి చాకరీ వీటన్నిటికి వ్యతిరేకంగా పోరాట కేవలం పన్నెండు మంది స్నేహితులతో వారు ప్రారంభం చేసి పన్నెండు వేల మంది సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని ఎన్నో కోటలను వారు అధిగమించారు. చివరకు మన గోల్కొండ కోట కూడా వారు అధిగమించి అక్కడ కూడా వారు ఏడు నెలల పాటు కూడా పరిపాలన గోల్కొండ కోట నుంచి చేశారు. మరి ఒక సామాన్య వ్యక్తి పరిపాలకుడు కూడా కావచ్చు అన్న స్ఫూర్తి మనకు సర్దార్ సర్వయ్య పాపన్న గౌడ్ గారు అందిస్తున్నారు. మరి వారి జీవితం వారి ఎంచుకోవాలి.